ఓకే
ఒక్కరినొక్కరిని చంపుకోవడం అది మంచిదని నువ్వు అనుకుంటే నీ ఇష్టం, అది మా మా అది నీ నీ స్వేచ్ఛ.
ఓకే కాదన్నా అన్నా, ఆమోసు దేంట్లో ఉంది?
ఆ
కొత్త నిబంధన పాత నిబంధన?
పాత నిబంధన.
మరి పాత నిబంధనలో మనకి ఎందుకన్నా?
ఆ ఒకటి నీకు కొత్త నిబంధన లేనిదే పాత నిబంధన లేదు. ఇప్పుడు మనం పుట్టాము, మన పుట్టక లేకపోతే పెరగటం ఉండదు. ఇప్పుడు మనం పుట్టిన తర్వాత ఆ ముందు పుడతాం, తర్వాత ఏంది ఆరు నెలలు, తర్వాత తొమ్మిది నెలలు, అలా పెద్ద అవుతాం. పుట్టక లేనప్పుడు పెద్ద అవటం ఉండదు. అంటే బైబుల్ అనేది పాత నిబంధన మీద ఆధారపడి ఉన్నటువంటి గ్రంథం అది.
కాదన్నా ఇప్పుడు అదే కాదు. ఓకే
బైబుల్ అనేది పాత నిబంధనే ముఖ్యం. ఇప్పుడు యేసు సృష్టికర్త కాదు కదా, యెహోవా సృష్టికర్త. ఆ అది సృష్టికర్త ఆయనే కాబట్టి నేను ఒక పాస్టర్ని కాబట్టి చెప్తున్నాను నీకు. మీరు ఆవేశంగా ఉన్నారు, నేను ఆలోచనతో ఉన్నా. నా వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు.
అదే అదే అందుకే నేను కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నా, చెప్పండి.
నా వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు. మీకు ఈడ్చుకొస్తే ముప్పై ముప్పై ఐదు ఉండవు.
ఓకే, అవన్నీ వయసు గురించి ఎందుకులే కానీ.
మరి చెప్తున్నా, మీ నాకు అనుభవం ఎక్కువ, మీకు ఆవేశం ఎక్కువ.
ఓకే, ఇంకా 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 రెఫరెన్స్లు చెప్పండి.
ఆ ఎస్తేరు తొమ్మిదో అధ్యాయము వచనం తొమ్మిది నుంచి పన్నెండు చూడు. తమ శత్రువులను తలచి యూదులు వాళ్ళు పాతాళం నుండికి వెళ్ళిన స్త్రీలను పసిపిల్లలు అందరినీ చంపిస్తా అంటాడు యెహోవా దేవుడు.
ఓకే
ఆ
ఓకే కాదన్నా, ఇప్పుడు ఒక విషయం, ఇప్పుడు నువ్వు ఏ దేవుణ్ణి ఫాలో అవ్వను అంటున్నావు కదా,
అది చెప్పు.
ఏ దేవుణ్ణి ఫాలో అవ్వవు, మరి ఇప్పుడు మంచిగా బతకాలంటే మరి నువ్వు అసలు ఏంటి దేన్ని ఫాలో అవుతావు నువ్వు?
నీకు ఒక విషయం చెప్పనా? అసలు మతాలన్నిటికన్నా మానవత్వం మిన్న.
కాదన్నా, మరి నువ్వు మానవత్వం ఎక్కడ ఫాలో అవుతున్నావు? పక్కన ఎప్పుడు పొడుద్దామని చూస్తున్నావు కదా నువ్వు, చేయకూడదు కదా.
పడోట ఏ తమ్ముడు, నేను చెప్పేది విను. నేను నేను గ్రంథంలో ఉన్న విషయాలు మాట్లాడతా కానీ ఎవరిని కూడా బూతులు మాట్లాడను, నాకు అవసరం కూడా లేదు.
అదేనన్నా, అదే
నేను పరిశీలించినట్టు ఇప్పుడు ఇప్పుడు మన మన రాజ్యాంగంలో ఉంది కదా, ప్రశ్నించే హక్కు ఉంది కదా, ఉందా లేదా?
ఉంది
మరి ఆ ప్రశ్నించే హక్కును వినియోగించుకున్నాను నేను, అంతే తప్ప నాకేం పర్సనల్ ఏది ఉందా?
కదా.
ఇప్పుడు మీకేంటంటే మీ ఆవేదన ఏంటంటే ఇతను ఎందుకు ఇలా ప్రశ్నిస్తున్నాడు మా మా బైబుల్ అని ఆవేదన.
ఇప్పుడు ప్రశ్నించే హక్కు ఉంది కదన్నా.
కానీ మీరు చదివారనుకో, దాన్ని మనసు పెట్టి చదివి దాన్ని అర్థం చేసుకున్నారనుకో, మీకు కూడా ఆలోచన అనేది ఖచ్చితంగా కలుగుద్ది.
అలాగే మనకి రైట్ టు స్పీక్ స్పీక్ అనేది కూడా ఉంది కదన్నా, మరి మనం మాట్లాడొచ్చు, అలాగే మాట్లాడుతున్నాం మరి మేము.
ఆ నేను అదే చెప్తున్నా కదా తమ్ముడు.
అది కూడా హక్కేగా.
ఆ నేను నేను అదే అడుగుతున్నా, మీరు అడుగుతున్నా, నేను చెప్తున్నాను కదా.
అదే అదే అది కూడా హక్కేగా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను నేనేంటి బైబుల్ చదివాను కాబట్టి నేను చెప్తున్నాను. అది మీరు మీకు
ఏమంటారు అన్న మీరు ఫైనల్గా చెప్పండి.
ఇక నేను ఒక విషయం చెప్తా విను. మార్కు సువార్త పదో అధ్యాయంలో ఉంటది.
అన్న
ఒక నిమిషం ఆగు. పదో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదులో ఉంటది. ఒకడు వచ్చి పరలోక రాజ్యాన్ని ఎలా చేస్తావని యేసుని అడుగగా, నీకున్న ఆస్తి మొత్తం అమ్మి పేదలకు పంచమనెను. అతడు నిట్టూర్చి వెళ్ళగా యేసు, డబ్బు ఉన్నవాడు పరలోకం చేరడం అసాధ్యము, ధనవంతుడు ధనవంతుడు పరలోకం చేరుట కంటే సూది బెద్దంలో ఒంటె దూరట సులభం అంటాడు. ఇప్పుడు ధనం అంటే ఇప్పుడు నీ కనీసం లక్ష రూపాయలైనా ఆస్తి ఉంటుంది, లేదు వెయ్యి రూపాయలైనా ఉంటుంది, అది కూడా ధనమే కదా. అంటే మనం పరలోకం చేరడం.
ఏంటి మరి?
ఇప్పుడు నీవు ఏంటంటే ఆవేశంతో ఆలోచించకుండా ఆలోచనతో ఆలోచిస్తే నేను అడిగినటువంటి ప్రశ్నలకి సహాయతంగా ఉందా లేదా నీకు అర్థమవుతుంది.
అన్న మన ఛానల్ ACTOR RAJU Hindu Sena అదే కన్నా?
ఆ నాకు ఛానలే లేదు అసలు చెప్పాలంటే. నేను ఎవరు నా
పదిహేను లక్షలు నుంచి వస్తున్నాయా?
అన్నా నిజం చెప్పన్నా, కోటి పదిహేను లక్షలు చెప్పావుగా.
నేను చెప్పేది నువ్వు నేను చెప్పే నేను చెప్పేది నువ్వు నేను అన్ని ఛానల్లో నా వాయిస్ ఉంటది,
ఓకే, అంటే మన
ఓకేనా? గోపి గోపి సనాతన ఛానల్ shiva shakti లో వస్తుంది, తర్వాత జనశక్తి hindu janashakthi లలిత గారి దాంట్లో వస్తుంది, అన్నిట్లో వస్తుంది. వాళ్ళు అడుగుతారు పాస్టర్ గారు ఈ విషయం ఏంటంటే చెప్తే నేను చెప్తుంటాను, ఇస్తుంటాను వాళ్ళకి.
ఓకే, అంటే డబ్బింగ్ ఆర్టిస్ట్ టైపు.
ఏదో ఆర్టిస్ట్ అనుకో, నాది బంగారు వ్యాపారం, నా షాప్ ఉంది. నేను చిన్నప్పుడు ఆ డ్రామాలు వేసేవాడిని కాబట్టి యాక్టర్ అని చెప్పి పెట్టుకున్నాను అంతే.
అదే ఇప్పుడు
ఓకే, ఇప్పుడు వేస్తున్నావు అన్నా నువ్వు?
ఆ?
అన్నా సరే కానీ ఒక విషయం అన్నా, అరే హిందువుల మీద కూడా చేయొచ్చు కదన్నా, నాకు తెలియక అడుగుతా వీడియో ఇప్పుడు.
ఆ,
అంటే నేను నేను చెప్తాను ఆగండి ఒకసారి.
ఆ, ఆ.
ఇప్పుడు శివలింగం అంటే ఏంటన్నా?
సరే నేను చెప్తా విను తమ్ముడు, నువ్వు చెప్తావు. ఇప్పుడు శివలింగం అనేది ఆకారము, నిరాకారం అనేది లింగానికి రూపం చెప్పకూడదు.
శివలింగం అనేది లింగం.
నేను ఒక విషయం చెప్తా విను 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 తమ్ముడు, అడిగినప్పుడు చెప్పినప్పుడు వినాలి.
చెప్పండి చెప్పండి చెప్పండి. లేదు నేను కాదు, మన వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు సర్టిఫికేట్ లో స్త్రీలింగము పురుషలింగం అని రాసి ఉంటుంది. అంటే బూత్ కాదు, నీ ఆకారం ఏంటి? లింగం అంటే ఆకారము. నువ్వు స్త్రీలింగమా? ఇప్పుడు నువ్వు చదువుకున్నావు కదా, నీ సర్టిఫికేట్ లో స్త్రీలింగమో పురుషలింగమో పూరించమని రాసి ఉంటది.
అవును.
లింగం అనగా ఆకారము అని అర్థం.
ఓకే, లుంగిలో లింగం.
ఆ ఆ లుంగీలో లింగం నువ్వే అయితే నువ్వే, నీ కొంప నీ నీ ఇష్టం, నీ నీ దరిద్రానికి నువ్వే బాధ్యుడివి, ఇంకోటి బాధ్యుడి కాదు.
త్రీ రోజెస్ మ్యాంగో
శివలింగం మరి ఆకారం అది లింగాకారంలో ఉంటుంది కదా.
ఆ
మరి మరి హిందువులు మరి ఆ లింగాన్ని పూజిస్తారు ఎందుకన్నా?
అరే బాబు, నేను చెప్తున్నాను కదా, శివలింగం శివుడు అనాది ఆకారు స్వరూప ఆకారము నిరాకారమైనది, నిర్గుణమైనది, ఆది సంభూతమైనది శివలింగం. ఇప్పుడు మీకు మతం మారినాక అది ఏమైనా బూతులు తిట్టుకోవచ్చు, దాని కర్మ మనం అనుభవిస్తాం. కాబట్టి నేనేం చెప్తున్నానంటే
అయితే నువ్వు అనుభవిస్తావు.
అయితే నువ్వు కూడా అనుభవిస్తావు కదన్నా.
నేను ఖచ్చితంగా నరకానికి వెళ్తాను చెప్తున్నాను కానీ నువ్వు వచ్చినాక అర్థమైంది. నేను నరకంలోకి వచ్చినాక ఆవిడ గుర్తుపెట్టుకో.
అంటే ఇప్పుడు ఇప్పుడు నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అని చెప్పి ఇష్టానుసారంగా జీవించేస్తావు ఇక్కడ.
అంటే ఇప్పుడు లింగం ఏం కాపాడదా?
రే బాబు, నేను ఏ దేవుడిని నమ్మనని చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంక నువ్వు లింగం కాపాడదా, అది రాముడు కాపాడదా అంటే ఇప్పుడు చెప్పేది నువ్వు ఒక విషయం చెప్తా విను. శివుడి దగ్గర అన్ని సర్వ జాతులు ఉంటాయి. పాము ఉంటది, ఏది తర్వాత ఆవు ఉంటది,
ఓకే ఓకే
గేద.
నెమలు ఉంటది, ఏంటి సర్వ జాతులు సమానమే ఆయనకి. ఇంకొక విషయం చెప్తా విను. శివుడు ఆది కాలంలో ఆ విషాన్ని గరలో తన కంఠంలో దాచుకుంటాడు. మనుషులకి అది వెళ్లకుండా ప్రపంచం బాగుండాలని ఆ గరళాన్ని తన కంఠంలో దాచుకున్నాడు కాబట్టి గరళ కంఠుడు అంటారు. అంటే విషాన్ని మింగిన వాడు. అంటే దైవత్వం అంటే ఏంటో తెలుసా? పక్కోడికి హాని కలగకుండా హెల్ప్ చేసేది దైవత్వం అంతే.
నాకు ఇప్పుడు ఓకే, దైవత్వంలో మరి హిందూ దైవత్వంలో రెండు మూడు పెళ్లి చేసుకొని ఉన్నారు కదా,
ఎవరు చేసుకున్నారు?
ఎందుకు లేదు? శివుడు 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 బాబాయ్ చేసుకోలేదా?
ఆ సరే చెప్తా విను.
చెప్పండి.
శివుడు శివుడు పా పార్వతి గంగామాత ఈ ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడని నీ ఆలోచన.
అవునవును.
పెళ్లి చేసుకున్నది పార్వతీ మాతని. గంగాదేవి ఏంటంటే భగీరథుడు ఒక ప్రయత్నం చేస్తాడు. వాళ్ళ గతంలో మునీశ్వరులంతా కూడా ఆ రాళ్ళు రప్పలైపోతే మనకేంటంటే గంగా జలం పవిత్రమైన జలం పడితే అక్కడ ఆ రాళ్ళుగా ఉన్న వాళ్ళు పూర్వీకులు మనుషులు అవుతారు అనేది ఒక ఇది ఉంటది.
ఓకే.
అప్పుడు భగీరథుడు తపస్సు చేసి గంగామాతని నేలకు దింపితే నా స్పర్శ భూమి భరించలేదు, దీనికి ఏంటి అంటే అప్పుడు శివుణ్ణి ప్రార్థించగా తన జటాయులో బంధించి చిన్న పాయి వదులుతాడు.
ఓకే.
ఆ పాయి సమూహం వచ్చి వాళ్ళ వాళ్ళ పూర్వీకుల్ని బతికిస్తుంది. అది అది అసలు ఆ రహస్యం. అంటే గంగామాత శివుడి ఆ జటాయువులో బందీ అయిపోద్ది. అది విషయం. ఇంకేం చెప్పవు.
సరే అన్న, అయితే నేను మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
సరే తమ్ముడు, ఎప్పుడు మాట్లాడుకున్నా ప్రశాంతంగా మాట్లాడుకుందాం. నువ్వు నా శత్రు కాదు, నేను శత్రు కాదు.
ఓకే,
అది నేను ఒకటే చెప్తా, ఆ ఆ మనకెందుకు తమ్ముడు ఏదో విదేశీ మతాల గురించి మనం కొట్టుకు సావడం అవసరం చెప్పు.
తప్పకుండా తప్పకుండా అన్న, లేదు లేదు మనం ప్రశాంతంగానే మాట్లాడుకుందాం. అంతేలే అంతేలే, అవును.
నా వీడియోలు చూడు, నేను ఎవరిని ముందుగా తిట్టను. నువ్వు ఎన్నేళ్ళు చూడు, నాకు నాకు ఒక మంచి పేరు.
అదే అదే
నా పాస్టర్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, తెలుసా నీకు?
అదే అదేలే.
నువ్వు ఎవరినైనా అడుగు, సత్యబాబు ఫోన్ చేయి, ఆ లాయరు
లాయర్. అదే అదే.
నా ఫ్రెండ్. పొద్దు మాట్లాడుకుంటాం. కొన్ని మేము వీడియోలు పెట్టము, అన్న నువ్వు పెట్టమాకు అని పెట్టం, ఎందుకు మనకేం సంబంధం, సరదా మాట్లాడుకుంటాం.
ఇప్పుడు నా వీడియో పెడతావా అన్నా?
నేను
నా వీడియో పెడతావా?
తమ్ముడు పెట్టమంటే పెడతా, సరదాగా అవునులే ఊరికే ఫస్ట్ మాట్లాడుకున్నాం కానీ తర్వాత అంటే నేను ఎందుకు పెడతా అంటే తమ్ముడు పక్కోడు తెలియజేయడానికి అంతే. నువ్వు పెట్టొద్దంటే పెట్టవు.
ఎందుకన్నా వద్దు, ఇప్పుడు కాదులే, తర్వాత మాట్లాడుకుంటాం, అది పెడదాం.
ఆ సరేలే తమ్ముడు, ఏమన్నా కూడా సహేతంగా మాట్లాడుకుందాం, సరదాగా మాట్లాడుకుందాం.
ఓకేనా? తప్పకుండా తప్పకుండా.
నేను ఒకటే చెప్తాను, ఏదో గ్రంథం కోసం మనం కొట్టుకు సావటం.
ఓకే,
ఇప్పుడు నువ్వు నన్ను పది కొడతావు తమ్ముడు, నేను రెండు కొట్టలేనా?
అంతేగా మరి,
కొడతాగా.
అంతే.
నేను ఎందుకంటే ఆ నేను చాలా బిజీ ఉంటా, నా నెంబర్ కూడా ఇవ్వను యాక్చువల్గా ఎవరికి. నేను ప్రశ్నిస్తాను, వీడియో పెడతా, మీ ఇష్టం తెలుసుకోని నేను చెప్తా.
అదే అదే.
నేను నీకు ఒకటి ఒకటి ఒక అవకాశం ఇస్తున్నా తమ్ముడు.
అన్న చెప్పు.
సరే, ఒక పాస్టర్ని తీసుకో, నీ ఇష్టం వచ్చిన పాస్టర్, బాగా తెలిసిన పాస్టర్.
ఓకే
నేను యూట్యూబ్ లింక్ ఇస్తా, మాట్లాడుకుందాం.
ఓకే. అదే అదే. ఓకే.
ఆ జ్ఞానం ఏందో తెలిసిపోయిందిగా,
అదే అదే.
ఏమంటావు?
చేద్దాం చేద్దాం అంటే అంతే అన్న, చేద్దాం, మనం ప్లాన్ చేద్దాం అయితే.
ఏ పాస్టర్ అయినా తీసుకో తమ్ముడు, సహేతుకంగా. నేను పర్సనల్గా మాట్లాడను, తను పర్సనల్గా మాట్లాడొద్దు, గ్రంథం ప్రకారం మాట్లాడుకుందాం,
అదే అదే అదే. అవును. ఓకే ఓకే అన్న, తప్పకుండా ప్లాన్ చేద్దాం అయితే, డిబేట్ ప్లాన్ చేద్దాం మనం అయితే.
ఏమంటావు? ఆ సరే సరే. యాక్చువల్గా ఈ నెంబరు మా గ్రూప్ లో పెడదాం అనుకున్న కోపం వచ్చి ఫస్ట్, తర్వాత తిట్టి మన వాళ్ళు మన తమ్ముళ్ళు అని చెప్పి ఆగా.
అది ఓ అన్న.
మాది ఒక గ్రూప్ ఉంది తమ్ముడు, నన్ను ఎవరైనా బూతులు తిట్టారనుకో పెడతా, పెట్టగానే గంటకు వంద ఫోన్లు వస్తాయి, అన్నా ఏందన్నా ఇది అంటే మళ్ళీ గ్రూప్ వద్దని పెడతా, చేయమాకంలే అని.
ఓకే ఓకే అన్న. అదేలే. ఓకే ఓకే.
అంటే మేము మేము వచ్చింది ఒకటి తమ్ముడు, గొడవ పడ్డానికో తిట్టించుకోవడానికి తిట్టడానికి కాదు.
అదేలే. అదే అదే.
ఎక్కడ అన్యాయం జరిగినా, ఇప్పుడు హిందూ పూజారులు రేప్ చేశారన్నా కూడా తిడతా తమ్ముడు. అలా ముల్లాలైనా కానీ పాస్టర్లైనా కానీ ఎవరైనా కానీ మతాన్ని ఆపాదించొద్దు. అది మనిషి చేసిన తప్పుని ఖచ్చితంగా మనం ఖండించాలి. అలాగే మతం పేరుతో మతం పేరుతో దోపిడీ నువ్వైనా ఖండించాలి, నేనైనా ఖండించాలి.
తప్పకుండా తప్పకుండా. అవునవును, అంతేలే. అవును.
నేను ఒకటే చెప్పా తమ్ముడు, మీరు ఎందులో అయినా ఉండండి, మీ తమ్ముడు మీరు తినండి తమ్ముడు అన్న.
అంతే.
నువ్వు అన్నావు కదా యూట్యూబ్ లో నేను ఒక్క రూపాయి మాకు రాదు, ఎందుకంటే మా మేము ప్రజలు బాగుండాలని మా టయాన్ని మా జ్ఞానాన్ని వెచ్చిస్తున్నాం తప్ప ఇందులో మాకు బొచ్చు వచ్చేది ఏమన్నా మా టైం బొక్క.
అదే అదే ఓకే.
ఆ టైం నేను చూసుకుంటే నాకు నేను నెలకి ఎనిమిది లక్షలు సంపాదిస్తా, నా టర్న్ ఓవర్ అది.
అదే అదేలే అదే
నేను ఆ టైం ఆడు ఉపయోగించుకుంటే ఇంకా బాగుపడేవాడిని.
అదేలే
కానీ సమాజం కోసం నేను ఒక మాజీ పాస్టర్గా ఇది కరెక్ట్ కాదు అని నేను ఇప్పుడు మీరు ముందు ఆవేశంగా మాట్లాడారు, ఇప్పుడు ఏంది అన్న తమ్ముడు అని మాట్లాడుకుంటాం.
అదే అదే అవును, అంతే కదా. అవును.
ఆ ఏ అన్న చెప్పురా సంపేస్తా అన్నావు,
<laughs>
ఆ తమ్ముడే అన్నా. ఇప్పుడు నువ్వు రా అంటే నేను నేను పది మంది ఏర్పాటు చేయలేనా చెప్పు?
అంతేలే.
నువ్వు పది మంది చెప్తావు, మనతో దెబ్బలు అవుతాయి, ఏంది ఉపయోగం చెప్పు? ఆ
అంతే అంతే అన్న.
ఇంకొకటి, ఇప్పుడు నీ పిలుపుకి ఎంతమంది స్పందిస్తారు నాకు తెలియదు, కానీ మేము మేము ఒక ఇందులో ఉన్నాం కాబట్టి ఈ యూట్యూబర్స్ గా మేము చెబితే గుడ్డిగా నమ్ముతారు వీళ్ళు. అమ్మ మా రాజుని అంటాడు వాడు, ఇట్లా ఆవేశం.
అదే అదే
మీ యూట్యూబర్స్ ఎవరి మీద మీ ఏది ప్రయోగించు, నువ్వు చూసుకో కావాలంటే.
సరే సరే అన్న, అయితే మన తర్వాత మాట్లాడదాం. అయితే నేను చేస్తాను. ఓకేనా
తమ్ముడు నేను ఒకటే చెప్తా, మనం అందరం బాగుండాలి కాబట్టి సహాయతంగా చర్చ చేయటానికి నేను రెడీ ఉన్నా తమ్ముడు.
అన్న? ఓకే అన్న.
నువ్వు ఎప్పుడు ఫోన్ చేయమంటావు, నన్ను ఎప్పుడు చేయమంటావు, నువ్వు ఎప్పుడు చేస్తావు, ఏ పాస్టర్ని కలుపుతావు అంతే.
ఓకే ఓకే అన్న, నే నేనే చేస్తా. ఓకే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజు.
రాజునా? సరే తమ్ముడు, నువ్వు నేను ఒకటే చెప్తా, ఎవరి మీద కోపం వద్దు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ యూట్యూబర్స్ అంతా కూడా అన్యాయాన్ని అరికట్టడమే కానీ మాకు వచ్చి తెచ్చేది ఏం లేదు బొచ్చు, మాకు టైం బొక్క తప్ప. ఇలా మీలాంటి వాళ్ళ చేత తిట్లు చేయటం తప్ప ఏ రా బొగ్గు రాదు మాకు.
అదే సరే సరే ఓకే.
మాకెంత మంది ఉన్నారు తమ్ముడు? ఏడు వేలు ఎనిమిది వేలు ఏడు వేలు మంది.